ఈరోజు మనం మాట్లాడుకోబోయే బిజినెస్ ఐడియా పేరు మ్యాంగోస్టీన్ ఫ్రూట్. వినటానికి చాలా కొత్తగా వింతగా ఉండేటువంటి, అంటే చూడడానికి కూడా కాస్త వింతగా ఉండేటువంటి ఈ ఫ్రూట్కి మార్కెట్లో కానీ ఎక్స్పోర్ట్లో కానీ అంటే విదేశాల్లో కానీ అద్భుతమైనటువంటి డిమాండ్ ఉంది. అసలు ఒక కేజీ ధర మీరు ఎంత ఉందో చూస్తే షాక్ అవుతారు. కేజీ 500 రూపాయలు ఉంటుంది ఇది. అంటే ఈ ఫ్రూట్కున్నటువంటి డిమాండ్ అలాంటిది అనమాట. ఈ ఫ్రూట్కున్నటువంటి డిమాండ్ చూసి మన దేశంలో కొంతమంది రైతులు ఈ పంటని పండిస్తూ మంచి లాభాలను పొందుతున్నారు. సో దీని గురించి ఎట్లా చేయాలి ఏంటది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఆల్రెడీ పంట పండిస్తున్న వాళ్ళతో మాడి వీడియోలు చేస్తున్నా. ఒక 2000 లైక్స్ నేను టార్గెట్ పెట్టుకున్నా. నాకు ఈ వీడియోకి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఇచ్చే గొప్ప బలం అది. ఒక 2000 లైక్లు అడుగుతున్నాను అంతే. సో వీడియో పూర్తిగా చూడండి. అసలు దీనికి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత ప్లేస్ కావాలి, మొక్కలు ఎక్కడి నుంచి తెస్తారు, ఈ ఫ్రూట్ వల్ల ఉన్నటువంటి యూజెస్ ఏంటి, ప్రతిదీ క్లియర్గా మాట్లాడుకుందాం. కాస్త ఓపిక్గా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ ఫ్రూట్ వల్ల బిజినెస్ ఎట్లా చేయాలో ఒక చిన్న ఐడియా వస్తుంది. ఈ మధ్య దేశ మార్కెట్లో మనకి కొత్త కొత్త ఫ్రూట్లు బాగా కనిపిస్తున్నాయి. ఇతర దేశాలకు సంబంధించినటువంటి దిగుమతి చేసుకున్నావు కాదు, మన దగ్గరే పండిస్తున్నారు ఇవన్నీ కూడా. మన దేశంలో సాధ్యం కాని ఇతర దేశ పంటల్ని కూడా పండిస్తూ మన రైతులు సాధ్యం చేసి చూపిస్తున్నారు అవన్నీ. అట్లా కొంతమంది రైతులు ధైర్యం చేసి పండిస్తున్న దాంట్లో మ్యాంగో స్క్రీన్ ఫ్రూట్ కూడా ఒకటి. దీన్ని తెలుగులో వంగ మామిడి అని పిలుస్తారు. ఇప్పటికే కొంతమంది రైతులు చాలా లాభాలు పొందుతున్నారు. దీనికి సంబంధించి వాళ్ళతో మాట్లాడే వీడియో చేస్తున్నా. సో ఈ ఫ్రూట్ మ్యాంగోస్టీన్ ఫ్రూట్ అనేది ఎక్కువగా సౌత్ ఈస్ట్ ఏషియాలో పండుతుంది అనమాట. ఈ ఫ్రూట్ యొక్క రుచికి చూసుకుంటే కొద్దిగా తీపి, అట్లాగే పులుపు కూడా కలిగి ఉంటుంది. ఈ ఫ్రూట్ లోపలి భాగం తెల్లగా వెల్లుల్లిలాగా ఉంటుంది. అట్లాగే పోషకాలు, ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్స్, హెల్త్ విషయంలో ఈ ఫ్రూట్ నెంబర్ 1 మెడిసిన్గా పనిచేస్తుంది. అందుకే విదేశాల్లో తెగ తింటారు. విటమిన్ సి అని, B9 అని, P1 అని, మ్యాంగనీస్, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాగే ఇమ్యూనిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నరాల బలహీనత ఉన్న వాళ్ళకి, క్యాన్సర్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి, హార్ట్ సమస్యలు, షుగర్ సమస్యలు ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అట్లాగే హెల్త్ పరంగా మాత్రమే అనుకుంటే ఇది లిమిటెడ్ కాదు. ఇది బ్యూటీకి సంబంధించిన దాంట్లో కూడా బాగా వాడుతున్నారు, బ్యూటీ ఎక్సర్సైజ్లో. అందుకే ఇంటర్నేషనల్ మార్కెట్లో విపరీతమైనటువంటి డిమాండ్ ఉండడానికి ఇది కూడా ఒక రీజన్. అయితే దీనికి బాగా ఎక్కువ నీటి రీజనబుల్గా వాటర్ అనేది ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఒక ఎకరంలో కూడా దీన్ని శుభ్రంగా పండించుకోవచ్చు. ఈ మొక్క నేరుగా మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే నర్సరీలో దొరుకుతుంది. విత్తనాన్ని తెచ్చుకుని నాటడం కంటే మొక్క తెచ్చుకోవడం అనేది బెస్ట్. ఎందుకంటే విత్తనం నుంచి మొక్క రావడానికి టైము పడుతుంది, అట్లాగే ప్రాసెస్ కూడా కాస్త ఎక్కువ ఉంటుంది అనమాట దీనికి సంబంధించి. సో నేరుగా మొక్కను తెచ్చేసుకుంటే గొడవ ఉండదు. అట్లాగే ఆ 5-6 నెలలు ఏజ్ ఉన్నటువంటి మొక్కలు మనకి నర్సరీలో దొరుకుతాయి. ఒక్కొక్క మొక్క 200 నుంచి 300 రూపాయల వరకు ఉంటుంది అంతే. ఒక ఎకరంలో 100 చెట్ల వరకు మనం నాటుకోవచ్చు. సో ఒక 10 నుంచి 12 అంగుళాలు ఇది ఉన్నప్పుడు 20 నుంచి 40 మీటర్ల యొక్క పొలంలో నాటాల్సి ఉంటుంది. ఒక్కొక్క మొక్కకి ఇంకొక మొక్కకి 8x8 వరకు డిస్టెన్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ చెట్లకి నీడ ఎక్కువగా అవసరం ఉంటుంది. సో అంతర్ మొక్కగా మీరు అరటి, కొబ్బరి పంటల్ని పెంచుకోవచ్చు. ఈ చెట్టు 6 నుంచి 25 మీటర్ల వరకు పెరుగుతుంది. సో 25 కంటే కూడా తక్కువ ఫారెన్ హీట్ని తట్టుకోలేదు. ప్రతిరోజు ఈ మొక్కలకి నీటి పారుదల కావాల్సి ఉంటుంది. సో నీటిని మనం ట్రిప్పుల ద్వారా అందిస్తూ ఉండాలి. చిన్న మొక్కలకి రోజుకి 16 లీటర్ల నీరు అవసరం అవుతుంది. పెద్ద మొక్కలకి 25 లీటర్ల నీరు రోజుకి అవసరం ఉంటుంది. సో మొక్క నాటిన కొన్ని సంవత్సరాలకి మనకి పంట చేతికి వస్తుంది. సో వాతావరణం బట్టి మనకి దీనికి పంట కాయడానికి సమయం పడుతుంది. ఒక్కొక్క చెట్టుకి, కేవలం ఒక్క చెట్టుకి మీకు 60 కిలోల పండ్ల వరకు ఖచ్చితంగా అవుట్పుట్ వస్తాయి. పండు రెడ్ కలర్లో పూర్తిగా వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని కట్ చేయాలి. ఒక్క గుత్తిలో 4 పళ్ళ వరకు ఉంటాయి. సో ఒక్క ఫ్రూట్ బరువు 150 నుంచి 160 గ్రామ్స్ బరువు ఉంటుంది. అలాగే చిన్న సైజులో ఫ్రూట్ బరువు వచ్చేసి 75 గ్రామ్స్ వరకు ఉంటుంది. కానీ చిన్న పండ్లని మార్కెట్లో పెద్దగా సేల్ చేయరు, చేయకపోవడమే బెటరు. కొన్నిసార్లు పండ్లలో చిన్న చిన్న మచ్చలు లాంటివి వస్తే అవి అసలు కేర్ చేయక్కర్లా, అవి కూడా కొంటారు. సో ప్రతి ఏడాది పండ్ల దిగుబడి, ఇక్కడ ఉన్నటువంటి బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఏడాది వచ్చిన దిగుబడికి నెక్స్ట్ ఇయర్ రెట్టింపు అవుతుంది. మళ్ళీ రెట్టింపు అయిన నెక్స్ట్ ఏడాదికి ఆ పై ఏడాది మళ్ళీ రెట్టింపు అవుతుంది. అది ఈ పంటలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ పాజిటివ్ అనమాట. సో చెట్ల కొమ్మలు కూడా బాగా పెరుగుతాయి. సో దీని జీవితకాలం బిగ్గెస్ట్ యాసెట్. 150 సంవత్సరాల పాటు ఒక చెట్టు పెరుగుతూనే ఉంటుంది, దిగుబడి ఇస్తూనే ఉంటుంది. అది కూడా రెట్టింపు దిగుబడిని ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్తుంది. ఇది ఒక పాజిటివ్ థింగ్ అనమాట. మధ్యలో తెగుళ్ళు లాంటివి ఏమీ రాకుండా మందులను ఎప్పుడు కొడుతూ ఉండాలి. ఆవు పేడ ఎరువుగా వేస్తూ ఉండాలి. అట్లాగే ఏప్రిల్, మే, జూన్ సీజన్లో ఈ పంటకి అనుకూలంగా ఉంటుంది అనమాట. అంటే మనకి ఒక ఏడాదికి ఒకసారి మాత్రమే పంట చేతికి వస్తుంది. ఏడాదికి 5 టన్నుల వరకు దిగుబడి తీసిన వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడిన వాళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళ రకంగా. అట్లాగే ఒక టన్నుని మనం జాగ్రత్తగా 500 పర్ కేజీ చొప్పున అమ్ముకున్నా కూడా 25 లక్షలు తేలిగ్గా వచ్చేస్తాయి. సో ఈ పంట సాగుకి పెట్టుబడి ఏంటయ్యా అంటే మొక్కలకి మనం పెట్టేటువంటి ఎరువు, అట్లాగే వాటర్కి సంబంధించింది, అంత తప్ప పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఒక 30,000 రూపాయలు మొక్కలకు అనుకున్న ఇతర ఖర్చులన్నీ కలిపి ఒక 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అవుతుంది అంతే. జస్ట్ ఇది ఒక ఊహించిన పెట్టుబడి చెప్తున్నా. ఇన్కమ్ మాత్రం మీరు జాగ్రత్తగా మార్కెటింగ్ చేసుకుంటే బ్రహ్మాండంగా లక్షల్లో కోట్లలో సంపాదించుకోవచ్చు, ఒక్క ఎకరంలో చేసినా సరే. సో మెడిసిన్స్ తయారు చేసేటువంటి కంపెనీలు, కాస్మెటిక్ కంపెనీలకి బాగా డిమాండ్ ఉంది. సో మంచి లాభాలు అందుకోవచ్చు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకున్న ఒక బెస్ట్ థింగ్ ఇది. మీకు తెలిసిన ప్రతి రైతుకి ఈ వీడియో లింక్ తీసుకెళ్ళి వాట్సాప్లో వాళ్ళ చాట్లో పడేయనట్లు వాళ్ళు శుభ్రంగా చూసి దాన్ని ఉపయోగించుకుంటారు. అట్లాగే ఒక 2000 లైక్స్ అడుగుతున్నా నేను, చాలామందితో మాట్లాడి వీడియో చేస్తున్నా. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ కూడా వేరే వాళ్ళకి పంపిస్తుంది. మీరు జస్ట్ లైక్ కొట్టి వెళ్ళిపోయాం అనుకుంటారు, కానీ మీరు లైక్ కొట్టడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోలు, ఇలాంటి వీడియోలు చూసే వాళ్ళందరికీ ఇదిగోండి అని ఒక ఫార్మర్కి చూపిస్తుంది, ఒక రైతుకు చూపిస్తుంది. ఆ రైతు చూస్తాడు, అతని లైఫ్ బెటర్ అవుతుంది దీన్ని చేయడం వల్ల. మనం అన్ని ఎంక్వైరీ చేసి చేస్తున్నాం కాబట్టి ఒక 2000 లైక్స్ టార్గెట్ దయచేసి ఇవ్వండి.